Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనకి ప్రధానంగా మార్నింగ్ సెషన్లో టెట్ ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్నలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో మన యొక్క ఆస్పిరెంట్స్ ఎవరైతే రాస్తున్నారో ఎగ్జామ్, సో వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అయితే పంపించడం జరిగింది. సో ఈ క్వశ్చన్స్ మనం ఒకసారి చూసినట్లయితే, సో నూతన జాతీయ విద్యా విధానానికి సంబంధించి సో ఎన్పిఈ ట్వంటీ ట్వంటీ విధానానికి సంబంధించి ఒక ప్రశ్న అయితే ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం బోధనా ఉద్దేశం ఏంటి, ప్రయోగాలు చేయడం ద్వారా గుర్తించడం ఏ రకమైనటువంటి స్మృతి, సో క్రియాత్మకమైనటువంటి స్మృతి కిందకి వస్తుంది. మరి మానసిక చలనాత్మక రంగానికి చెందినది ఏది అని ఇచ్చారు. సో ఇందులో మనకి అనుకరణ, హస్తలాఘవము, సునిశ్చితత్వము, నెక్స్ట్ అదేవిధంగా సమన్వయము, స్వాభావీకరణ ఇవన్నీ కూడా ఉంటాయి. మరి అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం అనేది నవంబర్ ఇరవైన జరుపుకుంటారు. సిడి అంటే కాంపాక్ట్ డిస్క్, ఈసీసీఈ అంటే early childhood and care education. ప్రవర్తనావాదాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే సో జేబీ వాట్సన్, అది అందరికీ తెలిసిందే. దీనిపైన మనం ఆల్రెడీ కోడింగ్ క్లాస్ కూడా చేయడం జరిగింది రీసెంట్గానే. సో దానిపైన కూడా క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. And right to education act two thousand నైన్లో ఎన్ని సెక్షన్స్ ఉంటాయంటే ముప్పై ఎనిమిది ఉంటాయి. మరి అదేవిధంగా తెలుగుకు సంబంధించి చూస్తే మాయా కంబలి పాఠ్యభాగంలో చెంచల పాత్ర ఏదైతే ఉందో, సో అక్కడ మాయా కంబలిలో చెంచల పాత్రకు సంబంధించిన ప్రశ్న వచ్చింది. మరి వెండి లాంతరు వెలిగించి వెడలిపోయింది రజని అన్నది ఆరుద్ర. సో దీనికి సంబంధించి క్వశ్చన్ ఇచ్చారు. అండ్ నీలకంఠం కథలు రాసింది ఎవరు, ఇది సాహిత్యానికి సంబంధించిన ప్రశ్న అయితే ఇచ్చారు. అండ్ త్యాగయ్య యొక్క బిరుదు ఏంటి అనేసి ఈ విధంగా ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించినట్లయితే సో పాత్రలు, సందర్భాలు కూడా ఆల్మోస్ట్ టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇస్తూ ఉన్నారని చెప్పారు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఎన్ఈపీ కానీ, ఎన్సీఎఫ్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్కి సంబంధించి కానీ, సో ఖచ్చితంగా రాబోయే ప్రతి ఎగ్జామ్ అటు ఎస్జిటి అయితే ఎస్జిటి అయినా సరే అండ్ రాబోయే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అయినా సరే ఖచ్చితంగా వీటిపైన ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి సో ఇలాంటి టాపిక్స్ని మీరు కొంచెం బాగా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి ఈ ప్రశ్నలు అయితే ప్రజెంట్ అప్డేట్ చేయడం జరిగింది. సో మనం చేసినటువంటి కోడింగ్ క్లాసెస్లో ఇక్కడ రెండు మార్కులు ఈరోజు మార్నింగ్ సెషన్లో రెండు మార్కులు ఈ కొన్ని క్వశ్చన్స్లోనే కవర్ కావడం జరిగింది. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ నుంచి రెండు క్వశ్చన్స్ వచ్చాయి. అండ్ ఇంకా మిగతా పూర్తి స్థాయిలో క్వశ్చన్లు మనకు తెలియదు కాబట్టి వెయిట్ చేయాలి. అండ్ ఆఫ్టర్నూన్ సెషన్ ఎలా వచ్చింది అనేది కూడా మనం ఈవినింగ్ సెషన్లో ఒకసారి ఖచ్చితంగా అప్డేట్ చేస్తాం. Okay, so thank you for watching. So thank you so much.